హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందు. Welcome to Chandu Electrical World. Friends, ఈరోజు వచ్చి వీడియోలో మనకి ఒక అన్బాక్సింగ్ చేయబోతున్నాను. ఈ అన్బాక్సింగ్లో ఎక్కువగా మనకి ప్రతి ఒక్కరికి కూడా ఇంపార్టెంట్ అనేది ఉపయోగపడుతుంది అనేసి చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది కరెంట్ లేకుండా మనకి సప్లై వెళ్ళిపోయినా సరే మనకు ఆటోమేటిక్గా మోషన్ సెన్సార్తో సప్లై ఆన్ ఆటోమేటిక్గా ఆన్ అయ్యి ఒక గాడ్జెట్ అనేది మీకు ఈరోజు అన్బాక్స్ చేయబోతున్నాను. సో ఫ్రెండ్స్, మరింత ఆలస్యం, వీడియోలోకి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. టోటల్గా ఇది ఎక్కడ ఉపయోగపడుతుంది, ఎలా అనేది మీకు మొత్తం వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మరింత ఆలస్యం, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే రెండు టై ఈ రెండు రకాలైనటువంటి సోలార్ ల్యాంప్స్ అనేవి నేను తీసుకురావడం జరిగింది. ఈ ఇదొక టైప్ సోలార్ ల్యాంప్, అలాగే ఇదొక ఇదొక టైప్ సోలార్ ల్యాంప్. అలాగే ఇది వాల్ మనకి వాల్ టైప్స్ అనమాట ఈ రెండు కూడా. అయితే నేను ఈ రెండు కూడా నేను షాప్లో మా ఫ్రెండ్ ద్వారా నేను తీసుకురావడం జరిగింది. ఇదైతే నేను ఎక్కడ ఆన్లైన్లో పర్చేస్ చేయలేదు. మనకి ఆన్లైన్లో అయితే చాలా మోడల్స్, చాలా రకాలైన లైట్స్ అయితే ఉన్నాయి. అయితే నేను మీ అందరి కోసం ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేను ఈ రెండు రకాలైన తీసుకురావడం జరిగింది. అదే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ వాల్ ల్యాంప్స్ అనేవి వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. అయితే నేను చెప్తున్నా చూడొచ్చు. మనకి ఈ వీడియోలో అయితే మనకి రెండు రకాలైన వాల్ ల్యాంప్స్ గురించి వివరించడం జరుగుతుంది. సోలార్ ఇండక్షన్ వాల్ ల్యాంప్ అనమాట. అయితే ఇక్కడ మనకి రెండు రకాల వాల్ ల్యాంప్స్ నేను తీసుకురావడం జరిగింది కాబట్టి మొత్తం చెప్తున్నా. ఇది మోషన్ సెన్సార్ టైప్ అనమాట. ఇది మోషన్ సెన్సార్ ఉంది, అలాగే సోలార్తో ఛార్జింగ్ అవుతుంది ప్యానల్తో, అలాగే ఛార్జబుల్ అని చెప్పేసి, అలాగే వాటర్ ప్రూఫ్ అని దీని మీద ఇండికేషన్ ఉంది. అలాగే ఇది ఎక్కడెక్కడ మనకి పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. దీంట్లో అయితే ప్రింట్ చేశారు. విల్లా అలాగే కారిడార్లో కూడా పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. ఇటువైపు కూడా సేమ్ ప్రింటింగ్. అలాగే ఇక్కడ నేమ్ ఆఫ్ ప్రొడక్ట్స్, అలాగే మోడల్ నెంబరు, అలాగే ఇది అవుట్పుట్ అనేది ఫైవ్ what అనేది ఫైవ్ పాయింట్ ఫైవ్ what అనేది వస్తుందని చెప్తున్నారు. Battery capacity one hundred eighty m A h battery దీంట్లో ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఇది వన్ ట్వంటీ డిగ్రీస్లో మనకి రొటే రొటేషన్లో ఎక్కడైనా వన్ ట్వంటీ డిగ్రీస్లో ఎక్కడైనా సరే దీని సరౌండింగ్లో మనకి ఇది మోషన్ సెన్సార్ అని పనిచేస్తుంది. అలాగే ఇది కూడా టోటల్గా డిస్టెన్స్ ఎంత ఉందంటే ఫైవ్ టు ఎయిట్ మీటర్స్ వరకు మనకి లాంగ్, అంటే ఐదు నుంచి ఎనిమిది మీటర్ డిస్టెన్స్లో ఎక్కడున్నా సరే ఆటోమేటిక్గా ఈ మోషన్ సెన్సార్ పనిచేస్తుంది. అలాగే దీని బ్రైట్నెస్ అనేది సిక్స్ హండ్రెడ్ లూమినస్ అనమాట. అలాగే క్వాలిటీ ఒకే ఒక ఎల్ఈడి అనేది దీంట్లో ఉందని చెప్తున్నారు. అయితే ఇది ఇది ఒక టైప్ అనమాట. అలాగే దీని గురించి మళ్ళీ చెప్దాం. అలాగే ఇది ఓపెన్ చేసిన తర్వాత చెప్తాను. అలాగే ఇదొక ఇదొక రకం అనమాట. ఇది చూడొచ్చు. ఇది ఆల్మోస్ట్ నేను ఓపెన్ చేసి నేను ఛార్జబుల్ చేశాను కాబట్టి మీకు ఓపెన్లో ఉంది. ఇది చూడొచ్చు, సేమ్ దాని లాగానే ఇది మోషన్ సెన్సార్ అని చెప్పేసి బ్యాటరీ ఇండికేషన్, అలాగే వాటర్ ప్రూఫ్ అని చెప్తున్నారు. అలాగే సేమ్ అదేలాగానే induction wall lamp, solar lamp అని ఉన్నది. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు ప్రొడక్ట్ నేము, అలాగే మోడల్ నెంబరు, అలాగే output five point five wattage అనేది సేమ్ అదే లైట్ లాగా ఉంది. అలాగే battery capacity twelve hundred m A H అనమాట, అక్కడ వన్ ఎయిటీ హండ్రెడ్. అలాగే ఇది నూట ఇరవై డిగ్రీల్లో సెన్సార్ అనేది పనిచేస్తుందని చెప్తున్నారు, అది వన్ ట్వంటీ ఫైవ్. అలాగే ఇది డిస్టెన్స్ వచ్చి త్రీ టు ఫైవ్ మీటర్స్, అది ఫైవ్ టు ఎయిట్ మీటర్స్. ఇది చూడొచ్చు ఇక్కడ బ్రైట్నెస్ సిక్స్ హండ్రెడ్ సేమ్ దానిలాగానే. అందులో ఒక ఒకే ఎల్ఈడి అనేది ఉంటుంది, ఇక్కడ మనకు చూపించారు ఒక ఎల్ఈడి అని చెప్పారు. ఇందులో హండ్రెడ్ ఎల్ఈడీస్ ఉందని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇలాగ మనకి టోటల్గా మీకు ఇది ఓపెన్ చేసి ఎలా పనిచేస్తుంది మీకు చూపిస్తాను. నేను మొదటగా ఇది ఇది ఓపెన్ చేస్తున్నాను, చూడొచ్చు. మనకి దీనిలో అయితే ప్రీమియం ప్రీమియం క్వాలిటీగానే ఉంది, చూడొచ్చు. ఇది మీకు ఇక్కడ పైన ఒక సోలార్ ప్యానల్ అనేది ఉంది. అలాగే ఇక్కడ ఒక మోషన్ సెన్సార్ అనమాట, ఇక్కడ ఒక ఆన్ ఆఫ్ బటన్ అనేది ఉంది. అలాగే ఇక్కడ ఎల్ఈడీస్ అనమాట, హండ్రెడ్ ఎల్ఈడీస్. అలాగే ఇక్కడ మనకి దాని తర్వాత దీంట్లో వచ్చి గ్రిప్స్ కూడా ఇచ్చారు, పక్కన పెడదాం ఈ గ్రిప్స్. అలాగే ఇవి హ్యాంగ్ చేసుకోవాలన్నమాట వాల్కి. ఇక్కడ రెండు హోల్స్ ఇచ్చారు, దీన్ని మనం ఇలా వాల్కి హ్యాంగ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది ఇది ప్రీమియంగా మరి ఇంకేం లేదు దీంట్లో, నార్మల్గా దీంట్లో లోపల అయితే బ్యాటరీ ఉంది. సో ఇది పక్కన పెడదాం. అలాగే ఇది ఓపెన్ చేద్దాం ఇంకోటి. సో అయితే మొత్తానికైతే ఇది సూపర్గా ఉంది. దీని మీదకైతే ఇంకా నాకు బాగానే నచ్చింది ఇది. ఇక్కడైతే రెండింటి వాటికి కూడా మోషన్ సెన్సార్స్ ఉన్నాయి. ఇది సెన్సార్ అనమాట, ఇది బటను. మనం ఆన్ చేసుకుంటే లైటింగ్ ఉండేటప్పుడు ఆటోమేటిక్గా ఇది ఆగిపోయి లైట్ వెళ్ళిపోయాక మనకి ఆటోమేటిక్గా వెలుగుతుంది. చూడొచ్చు, మీకు చూపిస్తాను ఇది ఆన్ చేసుకోవడం ఎలా పనిచేస్తాయి అని చెప్పేసి. సో దీనికి కూడా రెండు ప్రో గ్రిప్స్ అలాగే రెండు స్క్రూస్ ఇచ్చారు, మీరు చూడొచ్చు. మొత్తానికైతే ఇవి ఇలా ఉన్నాయి ఈ రెండు. దీంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి. మనం వాల్లో ఎలా పెట్టుకోవాలనేది మీకు వీడియోలో యాడ్ చేస్తాను, ఎక్కడెక్కడ పెట్టవచ్చు అనేది. అలాగే ఇది కూడా దీంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. మనం ఇవి వీటితో అయితే ఛార్జింగ్ అనేది ఆటోమేటిక్గా మనకి మనకి ఆటోమేటిక్గా ఎండతో ఛార్జింగ్ ఎక్కి ఆటోమేటిక్గా వాల్లో పెట్టుకున్న తర్వాత ఆ సోలార్తో ఛార్జింగ్ ఎక్కుతుంది. వీటిలో బ్యాటరీ ఉండడం వల్ల ఆటోమేటిక్గా మనం ఈ బటన్ ఆన్ చేసుకుంటే త్రీ టైప్స్ ఆఫ్లో మనం పనిచేస్తాయి అంట ఇవి. దీని వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు. ఇదేంటంటే మనం ఈ బటన్ అనేది ప్రెస్ చేసుకున్న తర్వాత ఆ లైట్ లైట్ అలాగే బ్రైట్నెస్ అనమాట. ఇప్పుడు నేను ఆటోమేటిక్గా ఆన్ చేశాను కదా, మీకు చూడొచ్చు ఆటోమేటిక్గా ఆగిపోయింది, లైట్ ఉంది. అదే నేను మూసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు వెలుగుతుంది అనమాట. ఇది మనకి లైట్ అనేది ఉంది, లైట్ ఆఫ్ చేస్తే ఇది ఆటోమేటిక్గా వెలుగుతుంది, చూడొచ్చు. ఇక్కడ మనకి ఇంకో పైన ఒక లైట్ ఉంది, రెండు ఆఫ్ చేసి మీకు చూపిస్తాను. అలాగే ఇది కూడా ఆన్ చేస్తాను, చూడొచ్చు. ఇది లైట్ ఉండడం వల్ల ఆటోమేటిక్గా అయిపోతుంది, చూడొచ్చు. ఇది ఆటోమేటిక్గా మనం మూస్తేనే ఇది వెలుగుతుంది, లైట్ ఆఫ్.
పైన ఒక లైట్ ఉండడం వల్ల మీకు ఇది పనిచేయట్లేదు. రెండు ఆఫ్ చేసి మీకు మీకు చూపిస్తాను ఎలా పనిచేస్తాయి అని చెప్పేసి. ఈ రెండు అయితే మోషన్ సెన్సార్ అనమాట. మనకి దాని దాని దగ్గరలో ఇది ఏదైతే డిస్టెన్స్ ఇచ్చారో ఆ డిస్టెన్స్లో మనం అయితే వెళ్తే ఇవి ఆటోమేటిక్గా మనకి వెలుగుతాయి. దీంట్లో అయితే త్రీ టు ఫోర్ అవర్స్ అనేది బ్యాటరీ బ్యాకప్స్ అనేది వస్తుందని చెప్తున్నారు. చూడొచ్చు, మీకు లైట్ ఆఫ్ చేసి నేను చూపిస్తాను వీడియో కంటిన్యూగా. మీరు చూడొచ్చు, రెండు కూడా ఆటోమేటిక్ నేను బటన్ అనేది రెండు దగ్గర ఆన్ చేసి ఉంచాను. నేను ఇప్పుడు లైట్ ఆఫ్ చేస్తాను, ఆటోమేటిక్గా లైట్ ఆఫ్ చేయనన్న రెండు కూడా ఆటోమేటిక్ వెలుగుతాయి. చూడొచ్చు, మీరు చూడొచ్చు, నేను లైట్ ఆఫ్ చేస్తాను. సో ఆటోమేటిక్గా ఇవి రెండు కూడా వెలిగిపోయాయి అనమాట. అంటే ఇవి లైట్ అనేది మనకి ఈ రెండు కూడా చూడొచ్చు, బ్రైట్నెస్ అనేది ఇక్కడ మనం పెట్టుకోవచ్చు, ఫుల్ బ్రైట్నెస్, అలాగే లైట్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఉంది దీంట్లో ఈ సెన్సార్ అనేది మనకు వాల్లో పెట్టుకున్న తర్వాత మనకి సెన్సార్ ఎలా పనిచేస్తుందని చెప్పేసి మీకు నేను చూపిస్తాను. నేను ఒక వాల్లో పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను. మీకు ఆటోమేటిక్ లైట్ ఆన్ చేస్తాను చూడొచ్చు. మీరు లైట్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా అయిపోతాయి. చూడు, రెండు కూడా అయిపోయాయి. మీరు చూడొచ్చు, బ్రైట్నెస్ అయితే బాగానే ఉంది, చాలా బాగుంది. అలాగే మనకు ఆటోమేటిక్ వెలుగుతున్నాయి. ఇదైతే చూడొచ్చు, ఇది కూడా చాలా బాగా బ్రైట్నెస్. అలాగే ఇది ఇంకా కూల్ వైట్, డిఫరెంట్ కలర్స్ కలర్స్లో కూడా ఇవి ఉన్నాయి, వాల్లో మనం పెట్టుకోవచ్చు. చూడొచ్చు, మనకు ఆటోమేటిక్గా అయితే లైట్ ఆఫ్ చేయగానే మనకి ఆటోమేటిక్గా వెలిగిపోయేవి రెండు కూడా. అలాగే ఆన్ చేస్తాను చూడండి, మీకు ఆటోమేటిక్గా మళ్ళీ ఆన్ అయ్యాక మీకు చూపిస్తాను. లైట్ ఆన్ చేస్తాను చూడండి, చూస చూడొచ్చు మీరు టోటల్గా రెండు కూడా ఆఫ్ అయిపోయాయి. సో ఫ్రెండ్స్, ఇవైతే నేను చూడొచ్చు, దానికి సెన్సార్ అనేది ఆటోమేటిక్ లైట్ చూపించకపోతే ఆటోమేటిక్ వెలిగిపోతుంది. చూడొచ్చు, మోషన్ సెన్సార్ పనిచేస్తుంది. అలాగే దీనికి చూడొచ్చు పనిచేస్తుందేమో. ఇది కూడా సేమ్, ఈ సెన్సార్కి అనేది లైటింగ్ కనిపించకపోతే ఆటోమేటిక్గా అది వెలుగుతుంది అనమాట. చూడొచ్చు. ఓకే, అయితే మొత్తానికైతే ఇవి రెండు కూడా ఇవి ఆన్లైన్లో అయితే ఆటోమేటిక్గా మీకు ఒక ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ లోపు అయితే ఉన్నాయి. అది షాప్లో కాబట్టి నేను అతని దగ్గర నేను నార్మల్గా అయితే వీడియో చేద్దామని తీసుకొచ్చాను మీ అందరి కోసం. అయితే చూడొచ్చు, ఇవైతే వాల్స్. ఇదైతే నేను మార్నింగ్ ఛార్జింగ్ పెట్టాను రెండు కూడా. రెండు కూడా బయట నేను సోలార్ సన్లైట్లో పెట్టి నేను ఛార్జ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఇవైతే ఈ రెండు కూడా ఛార్జింగ్ కావాలంటే హండ్రెడ్ what బల్బ్లో హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది కదా, హండ్రెడ్ what దగ్గర పెట్టినా సరే ఆటోమేటిక్గా నార్మల్ టెంపరేచర్లో కూడా ఇవి ఆటోమేటిక్గా మనకి ఛార్జ్ అవుతాయి. దీంట్లో అయితే బ్యాటరీస్ అయితే దీంట్లో లోపలే ఉందని చెప్తున్నారు ఈ ఈ సోలార్ ప్యానల్ కిందన. అయితే మనకి ఇది త్రీ టు ఫోర్ అవర్స్ అనేది వస్తుందని చెప్తున్నారు. ఇది బ్రైట్నెస్ ఎక్కువ ఉండడం వల్ల కూడా మనకి ఛార్జింగ్ అనేది ఎక్కువ రాదు. ఎక్కువగా ఆటోమేటిక్గా మనం గార్డెన్స్లో కానీ అలాగే కారిడార్స్లో కానీ మనకి ఎక్కువగా ఈ చుట్టుపక్కల వాల్ అనేది ఉండేటప్పుడు మనం ఇది వేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. మనకి చీకటి ఉన్న ప్రదేశాలు ఇవి వేసుకుంటే చాలా డిఫరెంట్గా లుకింగ్గా కూడా ఉంటుంది, మనకి చాలా ఇంపార్టెంట్ అవసరంగా కూడా ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఆ వీడియో. మీకు నేను ఛార్జింగ్ పెట్టింది, అలాగే బయట నేను పెట్టేటప్పుడు నేను కూడా వీడియో తీసాను, అది యాడ్ చేస్తాను స్కిప్లో. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇది వీడియో కంటెంట్ మీరు చూడొచ్చు. మనకి ఈ అన్బాక్స్ చేసి చూసాను. ఈ సోలార్ ప్యానల్ పైన మనకి ఏదైతే లైటింగ్ పడితే ఆటోమేటిక్గా ఇది మోషన్ సెన్సర్గా పనిచేస్తుంది. అలాగే లైటింగ్ ఆఫ్ అయితే ఆటోమేటిక్గా మీరు చూడొచ్చు, లైటింగ్ ఆఫ్ అయితే అయిపోతుంది. మీకు చూపిస్తే దీని అయిపోయింది, మీకు చూడొచ్చు. మళ్ళీ ఇది ఆటోమేటిక్గా వెలుగుతుంది. అలాగే ఇది కూడా సేమ్ లైటింగ్ చూపిస్తే ఆటోమేటిక్ చూసారా అయిపోయింది. నేను ఆటోమేటిక్ చేతితో మూస్తే వెలుగుతుంది. ఇది ఇది మొత్తానికైతే వీడియోలో మన కంటెంట్. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తే నాకు బూస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని నేను పెడతాను వీడియో కంటెంట్. మన ఛానల్ అయితే ఎలక్ట్రికల్, అలాగే శానిటరీ, ప్లంబింగ్, అలాగే మోటార్ ఫిట్టింగ్స్ మిగతా అన్నీ కూడా దీంట్లో మీకు వస్తూనే ఉంటాయి కంటిన్యూగా. మన ఛానల్లో అయితే ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మిస్ అవ్వకండి. మన ఛానల్ని మొత్తం వీడియో మొత్తం చూడండి. నాకు కొంచెం సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ చాలా మీకు మీకు వస్తూనే ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరింత ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.